Hi friends, welcome back to my channel. Dosa with కొబ్బరి చట్నీ. ఎప్పుడు చేసినా దోశలు క్రిస్పీగా రావాలంటే ఈ వీడియోను ఫాలో అవ్వండి. దోశలు హోటల్లో చేసే విధంగా ఎర్రగా క్రిస్పీగా వస్తాయి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో 1 కేజీ రేషన్ బియ్యం వేసుకోండి. అంటే లావుగా ఉన్న బియ్యాన్ని తీసుకోండి. 1 కేజీ బియ్యానికి పావు కిలో మినపగుండ్లను వేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని వాటర్ వేసి కడుక్కుందాం. బియ్యాన్ని వాటర్ వేసి బాగా కడగాలి. బాగా కడిగిన బియ్యాన్ని వాటర్ వంపేసి మరలా వాటర్ వేసి ఇలా 3 సార్లు బియ్యాన్ని నీట్గా కడగండి. తర్వాత వాటర్ వేసి 3 గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు బియ్యం ఇలా నాని ఉంటుంది. మరలా ఒకసారి బాగా కడిగి వాటర్ను వంపేసి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కొద్దిగా అన్నం వేసి వాటర్ వేసి మిక్సీ పట్టాలి. అన్నం వేస్తే దోశలు ఎర్రగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న దోశ పిండిని వేసుకోవాలి. ఇలా మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకొని బౌల్లో వేసుకొని 12 గంటల పాటు పులియనివ్వాలి. 12 గంటల వరకు మూత పెట్టి మార్నింగ్ వరకు పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ పిండి ఇలా బాగా పొంగి ఉంటుంది. ఇలా పొంగి ఉన్న దోశ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పును అలాగే వంట సోడాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతే, దోశ బ్యాటర్ రెడీ అయ్యింది. ఇప్పుడు దోశను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి దోశ పెన్నం పెట్టుకొని పెన్నం వేడి అయ్యాక గరిటెతో దోశ పిండిని వేసుకొని ఇలా గరిటెతో రౌండ్గా తిప్పుకొని దోశను కాల్చుకోవాలి. దోశపై కొద్దిగా ఆయిల్ వేసి దోశ ఎర్రగా వేయించుకోవాలి. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే దోశలు ఎర్రగా క్రిస్పీగా వస్తాయి. దోశను ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. దోశను ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా పెన్నం పెట్టుకొని దోశ పిండిని వేసుకొని ఇలా గరిటెతో రౌండ్గా తిప్పుకోవాలి. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశను వేయించుకోవాలి. ఒక ఎగ్గును పగలగొట్టుకొని దోశపై వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని దోశపై ఎగ్గు మొత్తం స్ప్రెడ్ అయ్యేలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసి ఎగ్ దోశను కాల్చుకోవాలి. అలాగే కొద్దిగా కారంను కూడా వేసి స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. దోశను రెండవ వైపు కాల్చకూడదు. ఒకవైపు కాల్చుకొని ఇలా మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే దోశ ఎర్రగా క్రిస్పీగా వస్తుంది. దోశను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా పెన్నంపై వాటర్ రాసి గరిటతో దోశ పిండిని వేసి గరిటతో ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. దోశపై ఎర్రకారం వేసి స్పూన్తో దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసి కాల్చుకోవాలి. దోశ క్రిస్పీగా రావాలంటే, ఎర్రగా రావాలంటే పెన్నంపై దోశ పిండిని వేశాక మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే దోశలు క్రిస్పీగా ఎర్రగా వస్తాయి. ఇలా ఒకవైపు కాల్చుకున్న దోశను ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అలాగే 5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా లావు ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. కొబ్బరి చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకొని వేయించుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్లోకి పోపును వేసుకోవాలి. ఇలా పోపును వేసుకొని ఒక స్పూన్తో కలుపుకొని పక్కకు తీసుకుంటే క్రిస్పీ క్రిస్పీ దోశ విత్ కొబ్బరి చట్నీ రెడీ అయింది. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.